హాయ్ అండి, I'm doctor S K N Manikanta, Kusumaa Hospitals Rajahmundry అండి. ఈ వీడియో నెక్స్ట్ మనకి పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అనే వీడియో కంటిన్యూషన్ వీడియో అండి. మామూలుగా పిల్లలు నార్మల్గా ఎందుకు ఏడుస్తున్నారు అనేది ముందు వీడియోలో చెప్పాను. ఈ వీడియో వచ్చేసి పిల్లలకి లోపల ఏదన్నా బాధ ఉంది అంటే అబ్నార్మల్గా ఏడుస్తున్నారు అంటే మనం దేనివల్ల ఏడుస్తున్నారు అనేది చెప్తున్నానండి. ఇప్పుడు మనకి పిల్లలు చెవి నొప్పి ఉన్నదండి. చెవి నొప్పి ఎందుకు వస్తుందంటే మనం స్నానం చేయించేటప్పుడు పా మన పెద్దవాళ్ళు పాత పద్ధతుల్లో కాళ్ళ మీద పడుకోబెట్టి కానీ బోర్లా వేసి చేయించినప్పుడు తెలియకుండా చెవిలోకి, ముక్కులోకి, నోట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి చెవి నొప్పి అనేది వస్తుందండి. ఫస్ట్ చెవి నొప్పి ఉందా లేదా చూసుకోండి. తర్వాత ముక్కులోకి నీళ్ళు వెళ్ళి కోల్డ్ ఏదన్నా ఉండి నేసల్ బ్లాక్ ఉందనుకోండి, దానివల్ల ముక్కులో గురక రావడం కానీ లేదంటే ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడి పిల్లలు ఏడుస్తారు. తర్వాత నోట్లో వచ్చేసి ఏదన్నా ఫంగల్ ర్యాష్ కానీ ఓరల్ అల్సర్స్ కానీ ఉంటే చాలామంది క్లీన్ చేసేటప్పుడు పసుపు రాయడం, పసుపు పెట్టి క్లీన్ చేయడం, లేదు అంటే గుడ్డ ముక్కలు పెట్టి క్లీన్ చేయడం చేస్తుంటారు. సో వాటి వల్ల ఏదన్నా ర్యాష్ ఫామ్ అయితే మనకి నోట్లో అల్సర్ వల్ల పిల్లలు ఏడుస్తుంటారు. సో ఆ టైంలో మదర్ నిప్పులు కానీ లేదంటే బాటిల్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు నోట్లో పెడితే పిల్లలు ఆ నొప్పికి ఫీడింగ్ తీసుకోకపోవడం, దానివల్ల ఏడవడం అనేది జరుగుతూ ఉంటుందండి. తర్వాత ఏదన్నా పిల్లలకి చంకల్లో కానీ గజ్జల్లో కానీ పాస్ పోసే దగ్గర కానీ బాడీ మీద ఎక్కడన్నా ర్యాష్ రావడం అండి. బాడీ మీద ఫంగల్ ర్యాష్ కానీ డైపర్ దగ్గర మనం క్లీన్ చేసేటప్పుడు ఎక్కువగా రాపిడితో క్లీన్ చేయడం, లేదంటే వెట్ వైప్స్ పెట్టి వాడి క్లీన్ చేయడం కానీ, లేదు మనకు రెగ్యులర్గా డైపర్స్ యూస్ చేసే వాళ్ళకి డైపర్ ర్యాష్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మోషన్ వెళ్ళినప్పుడు కానీ పాస్ పోసినప్పుడు కానీ పిల్లలు ఎక్కువ ఏడుస్తున్నారంటే డైపర్ ర్యాష్ ఉందా లేదు బాడీ మీద ఎక్కడన్నా ర్యాష్ ఉందా అని చూసుకోవాలి. తర్వాత వచ్చేసి గ్యాసెస్ డిస్టెన్షన్. నార్మల్గా పిల్లలు పాలు తాగేటప్పుడు గాలి అనేది మింగుతూ ఉంటారు. సో ఆ టైంలో మామూలుగా మనం భుజానికి ఎత్తుకుని three to four or five burps అనేది వస్తే తేపులు రావడం అండి. అవి వస్తే కడుపులో ఉన్న గ్యాస్ బయటకు వచ్చి పిల్లలకి కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. సో మామూలుగా కడుపు నొప్పి ఉన్నదని ఎలా తెలుసుకోవాలి అని అంటే పిల్లలు కంటిన్యూగా ఆపకుండా త్రీ టు ఫోర్ అవర్స్ అలా కంటిన్యూ కుక్కబెట్టి ఏడుస్తున్నారు అంటే మాత్రం అది మనం కడుపు నొప్పి అని తెలుసుకోవచ్చండి. తర్వాత పిల్లలు పాస్ పోసే ముందు కానీ పాస్ పోస్తా గుక్కపెట్టి ఏడుస్తున్నారు అంటే పాస్ ఇన్ఫెక్షన్ ఉందని తెలుసుకోవాలండి. సో రెగ్యులర్గా ఇలాంటివి ఏమన్నా అబ్నార్మల్గా ఉన్నాయంటే మీరు మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ని కలిసి దాని యొక్క ట్రీట్మెంట్ని, దాని యొక్క అప్రోచ్ని చూసుకోవాలండి. Thank you.